చూడు.
నువ్వే అడుగు మరి.
లైవ్లోకి వచ్చి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to live అండి. జాయిన్ అవ్వండి. Thanks for liking అండి.
చేసిన.
Hello, welcome to Lotus tailor అండి. Thanks for joining. Subscribe చేయాలండి. Thanks for joining అండి. Thanks for joining అండి. బాగున్నారా? Thanks for joining అండి. క్యూట్ లిటిల్ బడీస్, బాగున్నారా? బాగున్నాను, బాగున్నాను రా. మీరు ఎలా ఉన్నారు? లంచ్ చేస్తారా? స్కూల్కి వెళ్ళారా? కామెంట్ చేస్తా ఉండు, కామెంట్ చేస్తా ఉండు.
టైపా?
కింద కింద వద్దు, కింద యాడ్ కామెంట్, యాడ్ కామెంట్. ఇదిగో చాట్, చాట్ ఇది డైరెక్ట్గా. లంచ్ చేస్తారండి? లైవ్లోకి రండి ప్లీజ్. Thanks for joining అండి. Welcome to Lotus tailor. 15 members.
క్యూట్ లిటిల్ బడ్డీస్ బాగున్నానండి, బాగున్నాను రా. స్కూల్కి వెళ్ళారా? నేను చేసాము, మీరు చేసారా? చేసామండి, చేసాము. లంచ్ చేశాను, మీరు చేశారా? tailoring గురించి అడగొచ్చండి. ముందుగా సబ్స్క్రైబ్ చేశారండి? సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అవునండి, రోజు లైవ్ పెడుతున్నాను, వీడియో చూస్తున్నాను అంటున్నారు. చాలా thanks అండి, చాలా thanks అండి. Thanks for comment అండి. మీరు కామెంట్ చేసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలా సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ అండి. టిప్స్ బాగున్నాయి. మీరు నా ఛానల్ చూసి ఇట్లా కామెంట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మీరు ఇలా కామెంట్లు పెడితే చాలా ఇంకా మోర్ వీడియోస్ చేయబుద్ధి అవుతుందండి ఇంట్రెస్ట్గా. ఒక్కొక్క టైలర్కి ఒక్కొక్క కొన్ని రకాల టిప్స్ తెలుసండి. అందుకే మీరు ఫాలో అప్లో ఉంటే, ఫాలో చేస్తూ ఉంటే ప్రతి వాళ్ళు చెప్పిన టిప్స్ కూడా మీకు తెలుస్తాయండి. స్టిచ్చింగ్ బాగుంది, thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ ఓన్లీ మోడ్ పెట్టేశానండి. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి లైవ్కు రావాల్సిందిగా కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు అని పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి, లైక్ చేయండి. Thanks for liking అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హౌస్లో ఉండి చేయడం మంచిది, అందుకేనండి నేను కంటెంట్ ఇదే ఎన్నుకున్నాను. చదువుకున్నాను నేను, రెండు డిగ్రీలు చేసినా కూడా బయట ఎక్కడ చేయకుండా ఇట్లా ఇంట్లో ఉండి చేసేది ఇదొకటే అని అనుకుని నేను tailoring ఎంచుకున్నానండి. ఇంట్లో ఉండి కుట్టుకోవచ్చండి. అసలు ఖాళీ ఉండనండి నేను. మళ్ళీ బయట పెట్టి షాప్ పెట్టాలంటే మళ్ళీ అదొక పెద్ద రిస్క్ అని అనుకుని ఇంట్లోనే పెట్టుకున్నానండి మిషను.
ఇంట్లోనే పనులు చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ వీలున్నప్పుడల్లా కుడుతూనే ఉంటానండి నైట్ వరకు. Thanks for joining అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for comment అండి. క్యూట్ లిటిల్ బడీస్. హోమ్లో చిల్డ్రన్ను చక్కగా చూసుకోవచ్చు. అవునండి, అందుకే అట్లా అని అనుకుని నేను టైలరింగ్నే ఎంచుకున్నానండి. పిల్లల్ని చూసుకోవాలి. Thanks for comment అండి. Thanks for joining అండి. Lotus tailors world అండి. ఇప్పుడే వర్క్ అయిపోయింది, అన్నం తిని ఇలా వచ్చా కూర్చున్నాండి. మీరు లంచ్ చేశారా cute little buddies? Thanks for joining అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు మాత్రమే అని పెట్టాను మోడు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి ఇందులోకి లైవ్లోకి వస్తారని అనుకుని అలా చేశాను. మీరు చాటింగ్ చేయకపోయినా, సబ్స్క్రైబ్ లైక్ చేయకపోయినా ఇంట్రెస్ట్ ఉండదండి వీడియోలు చేయాలని. అలా కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు కదండి. Thanks for joining అండి. మనం చేసే పనికి ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అవునండి, మనం చేసే పనికి అవునండి సాటిస్ఫాక్షన్. ఈ టైలరింగ్ ఎంత కష్టమైనా ఇష్టంతోనే చేస్తామండి. సాటిస్ఫాక్షన్ ఇంట్లో ఉంటాం కాబట్టి. Thanks for joining అండి. బాయ్ బాయ్ అండి. Thanks for coming to live అండి. Thanks for joining అండి. బాయ్ బాయ్ అండి. అందరికీ క్లోజ్ చేస్తున్నానండి. Bye bye. Thanks for subscribe చేసిన, ఒకవేళ చేస్తే వాళ్ళకి చాలా thanks అండి. బాయ్ బాయ్ అండి.